ఇలా బోల్ట్ ఇప్పదీసి పడేసి ఎత్తుకు వెళ్ళడానికి సిద్ధం చేస్తున్నారు. రెండు పక్కల, ఇరు పక్కల ఇదే పరిస్థితి. చెరువు కట్ట ముందు భాగాన, వెనక్కి భాగాన రెండు సీసీ కెమెరాలు పెడితే ఎవరు ఎత్తుకు వెళ్తున్నారు, రాత్రిపూట ఎవరు తీసుకువెళ్తున్నారు అనేది కూడా బయటపడతాయి. ఇది పోలీసు అధికార యంత్రాంగం కానీ, ఇటు మున్సిపల్ అధికారులు కానీ, R&B అధికారులు అన్నా కూడా వీటిని పరిశీలించాలని కూడా దృష్టి. ఈ పరిస్థితిపై అధికారులు స్పందిస్తే తప్ప ఇవి నిలబడవు. ఇగో ఇలా ఒకటొకటి తీసేసి ఎత్తుకు వెళ్తున్నారు. గత కొన్ని రోజులుగా ఇలాంటి పరిస్థితి ఈ ప్రాంతంలో జరుగుతున్నది. అయినా కూడా ఎవరు పట్టించుకోలేదు, స్పందించడం లేదు. ఇటు మున్సిపల్ అధికారులు కానీ, R&B అధికారులు కానీ, ఇటు పట్టణ ప్రజలు కూడా, ప్రజాప్రతినిధులు కూడా వీటిపై దృష్టి పెట్టకపోవడం వలన ఇలాంటి పరిస్థితి. అన్ని బోల్ట్లు ఇప్పదీసేసి గ్రిల్స్ అన్ని కూడా ఎత్తుకు వెళ్తున్నారు. ఇగో ఇలా సిద్ధం చేస్తారు ఇప్పడేయడానికి. ఇలా ఎత్తుకు వెళ్తున్నారు తీసి పడేసి. ఈ పైన తీసేసి, స్తంభానికి ఉండే గ్రిల్స్ అన్ని తీసి పడేసి, బోల్ట్లు తీసి పడేసి, ఇలా ఉన్న బోల్ట్లు తీసేసి ఎత్తుకు వెళ్ళడానికి స్తంభాలను చూసుకుంటున్నారు. ఇనుప స్తంభాలు తీసుకుపోయి ఇనుప సామాన్, పాత సామాన్ కట్టుల్లో వేస్తున్నారు. లక్షల రూపాయలు పెట్టి తీసుకొచ్చేస్తే పావులా అర్ధ రూపాయికి అమ్ముకోవడం ఆనవాయితీగా మారిపోయింది. ఇది మంత్రి జూపల్లి కృష్ణారావు కాన్స్టిట్యున్సీ కొల్లాపూర్ పట్టణంలో ఊర చెరువు సోమశిలకు వెళ్ళే రహదారిపై ఈ పరిస్థితి ఉన్నది. కొల్లాపూర్ టు సోమశిలకు వెళ్ళే రహదారి పొడవునా చెరువు కట్టపై ఇలాంటి గ్రిల్స్ పెడితే ఆ గ్రిల్స్ని కూడా ఎత్తుకు వెళ్ళారు. ఇలా ఉన్నాయి, కింద పడేసి వాటిని ఇంకో 2-3 రోజుల తర్వాత వాటిని ఎత్తుకుపోవడానికి సిద్ధం చేసుకుని ఇగో ఇక్కడ ఎత్తుకుపోయారు, కొన్ని ఉన్నాయి. ఇదే ఈ ప్రాంత పరిస్థితి, దుస్థితి. ఈ చెరువును మరమ్మతులు చేయాలని కూడా హైడ్రా వచ్చింది, వాటిపై ఎందుకు దృష్టి పెట్టలేదు? ఇది నోటిఫైడ్ చెరువు, ఊర చెరువు, కొల్లాపూర్ వడదేల ఊర చెరువు నోటిఫైడ్ చెరువు. 100 ఎకరాల శిస్తు జరిగేది గతంలో. ఈనాడు వాటిని చిన్నగా చేసి ముళ్ళ కంపలు పెంచి పడేసి వాటిని చెరువుగా లేకుండా చేస్తున్నారు కొంతమంది నాయకులు.